Hello friends, welcome back to We Support Creators YouTube channel. Friends, ఈ వీడియోలో మన టాపిక్ ఏంటో తెలుసా? యూట్యూబ్ Monetization నుండి ఒక అద్భుతమైన Update అయితే వచ్చింది. ఇది ప్రతి ఒక్క క్రియేటర్ అయితే తెలుసుకోవాలి, లేకపోతే మాత్రం తర్వాత ఎందుకు తెలుసుకోలేదురా అని బాధపడతారు. అది ఏంటో తెలుసుకుంటే దానికంటే ముందు ఈ వీడియోను ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ప్రతి ఒక్క Update అందరికంటే ముందు వస్తుంది. టాపిక్లో వెళ్ళే ముందు మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే ప్రతి Update మనకి ఇంపార్టెంట్ కాకపోవచ్చు, కానీ ఈ Update మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరికైతే ఛానల్ Monetization ఎనబుల్ అయ్యి మంచిగా డబ్బులు సంపాదిస్తున్నారో వాళ్ళ కోసం ఇంకా ఇంకా ఇంపార్టెంట్. అదేంటి అని అంటే, యూట్యూబ్లో Monetization ఎనబుల్ అయిన తర్వాత మనం పర్టికులర్ వీడియోకి అప్లోడ్ చేసిన తర్వాత Monetization ఆన్ చేస్తాం కదా. ఆన్ చేసినప్పుడు కొన్ని కొన్నిసార్లు మనకు రెడ్ డాలర్ కానీ ఎల్లో డాలర్ సింబల్ కానీ రావడం జరుగుతుంది. రెడ్ డాలర్ వచ్చిందనుకోండి అసలు యాడ్స్ అనేది రావు. అలాగే ఎల్లో డాలర్ వచ్చిందనుకోండి తక్కువ యాడ్స్ వస్తాయి, కానీ దానివల్ల కూడా చాలా రెవెన్యూ అనేది పడిపోతుంది. 90% కంటే ఎక్కువ కూడా రెవెన్యూ అనేది ఎల్లో డాలర్ వల్ల పడిపోతుంది. కానీ ఈ ఎల్లో డాలర్ అనేది మనం తప్పు చేయకపోయినా కూడా కొన్ని కొన్నిసార్లు డైరెక్ట్ వచ్చేస్తూ ఉంటుంది. అలాగే తప్పు చేసినా కూడా ఏంటి తప్పు అనేది కూడా మనకు ఎక్స్ప్లెయిన్ చేయకుండా వాళ్ళు ఎల్లో డాలర్ సింబల్ అనేది ఇస్తూ ఉంటారు. ఇలా ఇవ్వడం ద్వారా క్రియేటర్స్ అందరూ కూడా లాస్ అవుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని యూట్యూబ్ ఈసారి ఒక Update అయితే తీసుకొని వచ్చింది. ఎవరైతే యూట్యూబ్లో వీడియోని అప్లోడ్ చేస్తారో వాళ్ళు అప్లోడ్ చేసిన తర్వాత Monetization ఎనబుల్ చేసేటప్పుడు డెస్క్టాప్లోకి వెళ్ళి, అంటే మన నార్మల్గా క్రోమ్లో నుంచి అయినా డెస్క్టాప్ మోడ్లోకి వెళ్ళి మీరు ఆ పర్టికులర్ వీడియోకి Monetization ఆన్ చేసినట్లయితే మిమ్మల్ని అక్కడ సబ్మిట్ రేటింగ్స్ అని అయితే అడుగుతుంది. అంటే మీ వీడియోలో ఏమైనా తప్పులు ఉన్నాయా, మీరు ఏ కంటెంట్ వాడారు అనేది ఇక్కడ మనకు రేటింగ్ అయితే సబ్మిట్ చేయమంటుంది. అక్కడ మనం ఎలాంటి తప్పులు వాడలేదు అనుకుంటే మనం direct none of this above అని మనం క్లిక్ చేసి మనం రేటింగ్ సబ్మిట్ చేసిన వెంటనే అక్కడ రేటింగ్ సబ్మిట్ అవుతుంది. అలాగే నువ్వు రేటింగ్ సబ్మిట్ చేసినావు, అందులో ఏ తప్పులు అని చెప్పినావు కదా అని గ్రీన్ డాలర్ వస్తుందంటే రాదు. యూట్యూబ్ కూడా రీడ్ చేస్తుంది. అంటే యూట్యూబ్ పర్సనల్గా రీడ్ చేయదు, మెషిన్ లెర్నింగ్ అయితే రీడ్ చేస్తుంది. రీడ్ చేసినప్పుడు అందులో వాళ్ళకి తప్పు అనిపిస్తే, అంటే ఆ కంప్యూటర్ సిస్టమ్కి తప్పు అనిపిస్తే ఎల్లో డాలర్ అయితే ఇస్తుంది. ఎల్లో డాలర్ ఇచ్చిన తర్వాత మనం ఎప్పుడైతే యాపిల్కి వెళ్తామో, యాపిల్కి వెళ్ళిన తర్వాత మనకు ఇప్పటి నుండి, అంతకుముందు అనేది యాపిల్కి వెళ్ళిన తర్వాత ఒకవేళ తప్పు లేకుంటే మనకు Monetization అనేది గ్రీన్ ఇచ్చేది. బట్ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఒకవేళ తప్పు ఉన్నట్లయితే మనకు ఎల్లో డాలర్ రావడానికి ఎక్కడెక్కడ మనం ఏం తప్పు చేశామనేది టైం స్టాంప్స్తో సహా చూపించబోతున్నారు. ఈ నిమిషం నుంచి ఈ నిమిషం వరకు తప్పు చేశారు, లేకపోతే టైటిల్లో తప్పు చేశారు, లేకపోతే డిస్క్రిప్షన్లో తప్పు చేశారు అనేది మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళైతే మనకు పంపించడం జరుగుతుంది. పంపించడం అంటే అందులో మనకు Update అవుతుంది, అది తర్వాత మనం చూసుకోవాలి. ఒకవేళ మీరేం తప్పు చేయకపోతే మనకు గ్రీన్ డాలర్ అనేది డైరెక్ట్గా రావడం జరుగుతుంది. ఇది సింపుల్. అంతకుముందు మనకు చెప్పపోయేది, బట్ ఇప్పుడు చెప్తుంది. ఇక్కడ మనకు మళ్ళీ ఇంకొక డౌట్ రావచ్చు, ఏంటి యూట్యూబ్ చెప్పిన తర్వాత ఆ పర్టికులర్ పార్ట్ ఏదైతే ఉందో ఈ నిమిషం నుంచి ఈ నిమిషం వరకు తప్పు చేశారని అంటున్నారు కదా, అక్కడ వరకు నేను కట్ చేసి నేను మళ్ళీ ఏంటి Monetization యాప్కి వెళ్తే నా Monetization మళ్ళీ వస్తుందా గ్రీన్ కలర్ అంటే, గ్రీన్ డాలర్ వస్తుందా అంటే ఖచ్చితంగా రాదని అయితే యూట్యూబ్ చెప్తున్నారు. ఇప్పటివరకు అయితే దీని మీద ఎలాంటి ప్లానింగ్ లేదని అయితే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎందుకనంటే మీరు ఏం తప్పు చేశారో మాత్రమే మీకు చెప్పడానికి మాత్రమే ఈ ఆప్షన్ తీసుకొని వస్తున్నాం, బట్ మీరు తప్పు చేసిన దాన్ని సరిదిద్దుకోవడానికి మాత్రం తీసుకొని రావట్లేదని అయితే ఇప్పటి వరకు వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేది. ఇది మనకు సింపుల్గా యూట్యూబ్ తీసుకొచ్చిన Monetization ఒక Update. ఇది చాలా చాలా యూస్ఫుల్ Update, అలాగే ప్రతి ఒక్కరికి హెల్ప్ అయ్యే Update. మీరేమనుకుంటున్నారు ఈ Update గురించి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మీకు అర్థం కాకపోతే నన్ను అడగండి, పూర్తిగా మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మాత్రం ఇంతే. బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.